ఆ గోన గన్నారెడ్డి అంతు చూడండి.
ఉంటే వైకుంఠం, లేకుంటే
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्।
నేనే పాపం ఎరగనన్నా. చేసిన పాపం గోసిలా పెట్టుకొని కాశీకి పోయి హరహరా అన్నాడంట. నాకేమెరుకరా, సొమ్ములు బాగా బుక్కినావు,
నా సొమ్ము నా ఇష్టం,
పన్నులు అడ్డగోలుగా వేసినావు.
నా పన్ను నా ఇష్టం.
నీకు నాలుగు లెక్కలు చెప్తా. ఒకటి, తండాల ప్రజలకు ఇచ్చిన. రెండు, చిన్న కూరగాయలు నాలుగు,
హాయ్ ఆల్, మనం ఇప్పుడు థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ని అయితే కటింగ్ చూస్తున్నాం.
లెక్క నా ఇష్టం.
ఈ బ్లౌజు లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్, లూజ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్, షోల్డర్ వచ్చేసి ఐదు పావించులు.
నా చెల్లెలకి ఆశ్చర్యపోడే తప్ప నిన్ను చెరసాల్లో వేసేటోడే.
ఈ బ్లౌజు కటింగ్ మనం ఫస్ట్ ఇలా పేపర్ కట్ చేసుకొని ఉంచుకుంటాము. ఈ పేపర్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో తెలియడం కోసం ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చెక్అవుట్ చేయండి. ఈ విధంగా మనము నెక్కి ఆర్మ్ హోల్కి మార్కింగ్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్స్ కోసం ఇలా ఒక మార్కింగ్, నెక్ కోసం ఇలా, నెక్ డీప్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి.
పద్మవ్యూహంలో చిక్కుకునేకి నేను అభిమన్యుణ్ణి కాదు,
ఇలా చేసుకున్న తర్వాత
వ్యూహకర్తల అభిమానుడు శ్రీకృష్ణుడు భక్తుడిని.
నెక్ లెంత్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇలా నెక్ లెంత్కి డీప్కి ఒక బాక్స్లో బాక్స్లో మార్కింగ్ చేసుకుని ఆ బాక్స్లో రౌండ్ షేపు
చస్తరా న్యాయానికి వస్తా. గోనగన్నారెడ్డి తన సైన్యాన్ని అంతకంతకు పెంచుకుంటూ పశ్చిమాన కోటగిరి రాజు, దక్షిణాన ముత్తుకూరు నాయకురాజు, ఉత్తరాన నాగమూరు కాచమ నాయకుడి నుంచి తూర్పున ఉన్న కళింగగాంగుల వరకు తన దారుణ మారణకాండ కొనసాగిస్తున్నాడు.
ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి.
మన దేశానికి శత్రువులు ఎవరో తెలుసా? ఎక్కడి నుంచో వచ్చి దండెత్తే శత్రు రాజులే కాదు, మనల్ని ఒకరికొకరికి దూరం చేస్తున్నారు.
ఈ విధంగా నెక్ రౌండ్ అయితే యాజ్ ఈజ్గా వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో సైజులోకి ఆ విధంగానే మార్కింగ్ చేసుకున్నాను.
ఈ కులాలు, మతాలు, ఈ ముప్పు తప్పాలనే కులాంతర వివాహాలు దగ్గరుండి జరిపిస్తున్నారు. ఇది వర్ణ సంకరం కాదు, మన జాతి ఐక్యత, మన దేశ భద్రత.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి డాట్స్ కోసం మార్కింగ్ చేసి ఇప్పుడు నెక్
రాజ్యమైనా కోశాధికారమైనా ఉన్నది జనం కోసం, వాళ్ళ సంక్షేమం కోసమే అని నమ్మిన రుద్రదేవ్ శాసనాలకు కూడా అందని సంక్షేమ కార్యక్రమాలు ఎన్నెన్నో చేపట్టాడు.
రౌండ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను.
వేలాది చెరువులు, వాగు కాలువలు తవ్వించాడు. ఈ నేలకి చినుకు విలువ తెలుసు కాబట్టి వాన నీటిని పెంచడం.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే టోటల్గా
ఖమ్మం పంట విజయంగానే కాదు, దేశంలోని సరుకులు బూరుగుపల్లి రేవు నుంచి ప్రపంచం అంతా చేరాయి.
పర్ఫెక్ట్గా కట్ చేసుకొని అయితే ఇలా లైనింగ్ పీస్ని పక్కకు ఉంచుకోవాలి.
రాజులే కాదు, రైతులు కూడా కుబేరులవుతారని రుద్రదేవుడు నిరూపించాడు.
తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవడం కట్ చేసుకోవాలి. అందుకోసం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేపర్ని అయితే మనం ఈ విధంగా లైనింగ్ పీస్ పైన యాజ్ టీజ్గా ఇలా ఉంచి క్రాస్గా, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా, అదే స్ట్రైట్ కటింగ్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా ఇలా ఉంచుకోవాలి పేపర్.
రుద్రసేనుడు ఎప్పుడు యుద్ధానికైనా చాణక్యుడితో వచ్చాడు చాళుక్యుల కోట.
ఇప్పుడు మనం తీసుకునేది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ఇలా ఇలా మనం అయితే క్రాస్గా పేపర్ వేసినట్టయితే క్లాత్ అనేది ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా మనకి ఫుల్ హ్యాండ్స్ కూడా ఇక్కడ రావడానికి హెల్ప్ అవుతుంది.
ఇలా ఎవరి లెక్కలు సాధారణంగా వాడు ముందు ప్రయత్నించాడు. అలానే కోట చుట్టూ కోటగడ్డ కట్టుకట్టి గోదావరి దేవుడికి బంధిస్తాడు.
యాజ్ ఈజ్గా ఈ పేపర్ ఎలా ఉందో అలానే చుట్టూ కూడా కట్ చేసుకోవాలి.
కోటలు దుర్భేద్యంగా నిర్మాణమైన ఏడు కోటలు కాదు, పగవాడు కూడా లోపలికి రాలేడు అని కోట చుట్టూ మాత్రం ఏడు కోటలు దాటి విహంగంలా గాలిలో.
ఇలానే నెక్, ఫ్రంట్ నెక్ ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ని బ్లౌజుకి ఎలా ఉందో ఆ విధంగానే మార్కింగ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాము ఈ పేపర్లో. అదే పేపర్ని ఇలా లైనింగ్ క్లాత్ పై వేసి
కాకతీయ సైన్యం అసలు లెక్కలు
సేమ్ ఎలా ఉందో అలా మనం కట్ చేసి మార్కింగ్ డాట్ ఎక్కడ వేయాలో ఆ మార్కింగ్స్ కూడా ఆల్రెడీ పేపర్కి ముందే పెట్టాం కాబట్టి అయ్యే మార్కింగ్స్ ఇక్కడ లైనింగ్ క్లాత్కి చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఫ్రంట్ రెడీ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ ఇప్పుడు ఈ విధంగా మిగిలిన క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చే విధంగా మడత వేసుకున్నాను. ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత దీని ఎక్స్ట్రాస్ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్స్ ఎంత ఉన్నాయో ఫస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్స్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే టెన్ ఉన్నవి. టెన్ లెంత్, డౌన్ దగ్గర అయితే మాత్రం సెవెన్. ఇప్పుడు మనం అదే విధంగా టెన్ లెంత్కి మార్కింగ్ చేసుకున్నాము. హ్యాండ్ లూజు ఖర్చుతో సహా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. As it is blouse piece పెట్టాము కాబట్టి ఇక్కడ కొలతలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ని ఇలా కలిపేశాను. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ మార్కింగ్ మీదుగా నేను ఈ విధంగా హ్యాండ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ కొలతలతో మార్కింగ్ చేస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా హ్యాండ్ని మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనము లోతు అనేది కట్ చేసుకుంటున్నాం. ఈ లోతుని ఏ విధంగా మనం కట్ చేసుకోవాలని మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోలో అయితే మన ఛానల్లో అయితే వీడియో ఉంటుంది, చెక్అవుట్ చేయండి కొత్త వాళ్ళ కోసం. ఇప్పుడు ఈ విధంగా మిగిలిన క్లాత్ని ఎక్స్ట్రా షేప్ బెల్ట్స్ కోసం అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మనకి ఇలా ఈ ప్రాసెస్లో కట్ చేయడం వల్ల క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా మనకి అన్ని పీసెస్ ఇందులోనే సరిపోవడం జరుగుతుంది. ఇలా సేప్ బెల్ట్స్ ఎక్స్ట్రాగా క్లాత్, ఇవి నెక్కి వేసే క్రాస్ బెల్ట్స్, ఇవి ఇలా కట్ చేసుకోవాలి.
ఒక్కసారి వస్తాను.
ఇలా కట్ చేసుకోవడం వల్ల క్లాత్ అన్ని పీసెస్ కరెక్ట్గా సరిపోతాయి.
నరకాసురుడు చిరాకు కొనసాగితే తన ప్రాణాలకి ప్రమాదం ఉంటుందని భయంతో
ఈ విధంగా క్రాస్ బెల్ట్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇవి ఎక్స్ట్రా పీసెస్కి హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి యూజ్ అవుతాయి, అందుకే అవి ఉంచేసాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్స్ని ఇక్కడ ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒరిజినల్ పీస్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా మిగిలిన అంచు క్లాత్ని అయితే నేను నెక్కి, అదే సారీ బ్యాక్ బెల్ట్కి అయితే నేను ఇది కట్ చేసుకుంటున్నాను. ఇలా మిగిలిన ఈ పీస్ని అయితే లోపల ఎక్స్ట్రా షేప్ బెల్ట్స్కి అయితే నేను ఇది ఉంచుతున్నాను. చూడండి, ఇప్పుడంతా లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసేద్దాం. First very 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 important ఏంటంటే తిరగల మరగల ఎటువైపు ఉందో చూసుకోవాలి మనం. ఇది తిరగల వైపు, ఇది ఒరిజినల్ వైపు. ఇప్పుడు ఒరిజినల్ వైపుని లోపలికి వెళ్ళే విధంగా మరగల, ఇప్పుడు ఇది ఇది ఒరిజినల్ వైపు, ఇది ఒరిజినల్ కాదనమాట. ఇది బయటకు వచ్చే విధంగా పెట్టాలి. అలా పెట్టి కట్ చేస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇలా బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ని ఇలా తిరగల వైపు పెట్టి నేను కట్ చేశాను. తిరగల అంటే ఒరిజినల్ కాదు. ఇలా కట్ చేస్తే ఎలా వస్తుందంటే ఇది ఒరిజినల్ కాదు కదా, ఈ విధంగా ఒక హ్యాండ్, తర్వాత ఇది ఉంది కదా, దీని వైపుకి ఒక హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. ఈ విధంగా మనకి హ్యాండ్స్ అనేది కరెక్ట్గా సెట్ అవుతాయి. ఈ విధంగా మడత వేసుకొని కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇదైతే గుర్తుంచుకోవాలి మనం. క్రా ఒరిజినల్ ఎటు ఉంది, తిరగల వైపు ఎటు ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా క్రా క్రాస్ లేకుండా క్లాత్ని మంచిగా కరెక్ట్గా సమానంగా మడత వేసుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే నేను ఫస్ట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మనకి స్ట్రైట్గా అనేది రావాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా చుట్టూతా పావించి ఎక్స్ట్రా అని తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు క్రాస్ పోకుండా సరి చేసుకుంటూ కుట్టడానికి ఇది కొంచెం పావించు ఎక్స్ట్రా ఉంటే టోటల్గా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అనేది మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా మిడిల్లో మిగిలిన క్లాత్ని ఇది కాజా బెల్ట్ కోసం తీసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇలా ఉన్న క్లాత్ పైన ఇలా
నా వివాహం మరి చాళుక్య వీరపుత్రుల వారితో నీ పెళ్ళెప్పుడు?
ఫ్రంట్ క్లాత్ని మనం ఇలా స్ట్రైట్గా అయితే ఉంచకూడదు, స్ట్రైట్ కటింగ్ కాదు కాబట్టి మనం దీన్ని క్రాస్గానే ఇలా ఉంచాలి. క్రాస్గా ఉంచి ఇట్లనే కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్గా ఇలా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది లైనింగ్కి ప్లస్ ఒరిజినల్ పీస్కి కూడా క్రాస్ కటింగ్ కరెక్ట్గా ఫిట్ అవుతుంది.
ఈ జన్మ ప్రజల కోసం రక్షించడానికి.
అదే స్ట్రైట్గా వేస్తే లైనింగ్ క్రాస్ ఉంది, ఒరిజినల్ క్లాత్ స్ట్రైట్ ఉంటే మాత్రం మనకి లూజ్గా బుంగలాగా క్రాస్గా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఎక్స్ట్రా హ్యాండ్స్కి జాయింట్ కోసం నేను పక్కకు ఉంచుతున్నాను. దీంట్లో మాత్రం సేపు బెల్ట్ అనేది కట్ చేస్తాను.
ప్రేమ కళ నీకు వరకు
ఎందుకంటే ఇది ఇది స్ట్రైట్ క్లాత్ కదా, మనకి క్రాస్ అనేది పోకుండా మంచిగా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఎక్కడ ఏ వైపున క్లాత్ తీస్తే కూడా మనకి ఎలా ఫిట్టింగ్ ఉంటుందో కూడా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను ఫిట్టింగు క్రాస్ షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండడం కోసం ఈ విధంగా నేను
నీ జీవితానికి నువ్వే ఎప్పటికీ రుద్రదేవుడి వల్ల
ఇక్కడనే మన షేప్ బెల్ట్ కోసం అయితే నేను క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా షేప్ బెల్ట్స్ కూడా రెడీ అయిపోయాయి.
కాకతీయ ప్రజల కోసం ఎంతో సంతోషంగా
టోటల్గా కటింగ్ అయితే పూర్తయిపోయింది. ఈ విధంగా నేను థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ని అయితే కటింగ్ కంప్లీట్ చేసేసాను.
ఇలాంటి సమయంలో ఇలాగే చూస్తూ ఉండిపో.
ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను.
కలిసి జీవిస్తున్నాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జీవితం
స్టిచ్చింగ్ వీడియో కూడా మాకు చూపించండి అని ఒక చిన్న కామెంట్ చేయండి.
నా గురించి తెలుసుకోకపోయినా నీ తల్లి క్షేమం చేయలేదు.
Thank you so much all of you. Thank you for watching.